హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంచెం నాకు హెల్త్ బాగాలేదు, ఏమనుకోవద్దు సిస్టర్. ఎందుకంటే ఎవరికి సరిగా రెస్పాండ్ ఇవ్వలేకపోతున్నాను. ఫుల్ హెడ్ఏక్ అండి. 2 డేస్ నుంచి బాగా తలకాయ నొప్పి అనమాట, అస్సలు తగ్గట్లేదు. మెడిసిన్స్ వాడుతున్నాను, ఎందుకంటే కొంచెం రెస్ట్ ఉండట్లేదు సిస్టర్. దానివల్ల ఏంటంటే కొంచెం హెడ్ఏక్, తల నిండా అసలు ఆయిల్ పూసేసుకున్నాను అనమాట. 2 డేస్ నుంచి ఆయిల్ అలాగే ఉంది తల నిండా. మార్నింగ్ ఈవినింగ్ 3 పూటలు పెట్టేస్తున్నాను అనమాట. సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల హెడ్ఏక్ వస్తుందని చెప్పారు. దానివల్ల అసలు ఎవరికి రెస్పాండ్ ఇవ్వలేకపోతున్నాను. నాకు మోస్ట్గా అసలు ఫుల్ కాల్స్, ఫుల్ మెసేజెస్. దేనికోసం అనుకుంటున్నారు? 390 3 పీస్ డ్రెస్ కావాల్సిందే రమ్యక్క అని చెప్పి. అసలు ఎంత రిక్వెస్ట్ అంటే, ఎంత ఒత్తిడి చేస్తున్నారంటే, ఎన్ని మెసేజ్లోనండి రోజుకొచ్చి. మీరు చూస్తున్నారు కదా కామెంట్స్, అసలు మామూలుగా రావట్లేదు సిస్టర్. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే మట్టుకి కొంచెం బాధ అనిపించిందండి ఆ కామెంట్ చూస్తే. మేము అంటే వీడియో చూపించి ఆశ పెడతామంట, కానీ టాప్స్ వాళ్ళకి ఇవ్వమంట, మేమంట ఫేక్ అంట. మేము అంటే యూస్ కోసమే మేము టాప్స్ అనేవి పెడుతున్నామంట, ఎవరికి ఇవ్వమంట. మరి ఇవి కొరియర్లన్నీ ఏంటి ఒకసారి చూపించక్క. ఈ కొరియర్లన్నీ మాకు మేము చేసుకుంటామా అండి? కా సిస్టర్, మాకు మేము చేసుకొని మాకు మేమే కొరియర్లు చేసుకుంటామా? ఒక్కసారి మెసేజ్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించుకొని పెట్టండి, ఓకేనా సిస్టర్? ఎందుకంటే మనకి తోచింది మనం పెట్టేస్తే అవతల వాళ్ళు బాధపడితే మనకేంటి అన్నట్టుగా పెట్టమాకండి దయచేసి. ఎందుకంటే ఎవరైనా సేల్ చేసుకోవడం కోసమే పెడతారు, మేము సేల్ చేసుకోవడమే పెడతాము. చెప్తున్నారు కదా, ఆ రోజు 390కి ఎన్ని మెసేజ్లు వచ్చాయనేది కూడా నేను క్లారిటీగా వీడియోలో చూపించాను, లైవ్లో కూడా చూపించాను. 5000 మెసేజ్లు క్లియర్ చేయాల్సినవి ఉన్నాయండి. ఆ రోజు స్టాక్ అయిపోయిన తర్వాత కూడా 5000 మెసేజెస్ ఉన్నాయి. అది కూడా ఎన్ని మెసేజ్లు ఉన్నాయని కూడా క్లియర్గా చూపించాను నేను. ప్లీజ్ దయచేసి అయితే మాట కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా రిప్లై అంటే అందుకోకుండా ఉంటున్నాయి చాలా మందికి రిప్లైస్, కానీ అర్థం చేసుకోండి. రిప్లై రాలేదు అంటే మేము ఎంత ఒత్తిడిగా ఉన్నామో ఆలోచించుకోండి ప్లీజ్, ఓకేనా? ఓకే, ఇంకా ట్రాఫిక్ అయితే ఆపేసేద్దాము. మీరు ఎంతగానో ఇష్టం పడుతున్న 3 పీస్ కలెక్షన్ అయితే వచ్చేసింది, చూసారా? బట్ సిస్టర్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవైతే మట్టుకి మేము వాళ్ళని బాగా రిక్వెస్ట్ చేసి, యాక్చువల్గా ఇది వేరే వాళ్ళకి వెళ్ళాలంట ఆ స్టాకు, కానీ ఏంటంటే మేము చాలా రిక్వెస్ట్ చేసి కొంచెం అమౌంట్ ఎక్స్ట్రానే పే చేసి తెప్పించాను. బట్ మీకు పెంచం 390ని. ఎందుకంటే నేను ఇంత స్పీడ్గా స్టాక్ తెప్పడానికి ఎంతంటే నా దగ్గర ఒక్క పీస్ కూడా మిగలలేదండి. ఒక్క పీస్ మీకు నేను శాంపిల్ చూపించడానికి కూడా నా దగ్గర మొన్న ఆ రోజు మీకు చూపించాను కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా 2 లైన్లు ఈ ఎత్తునున్నాయి, ఒక్క పీస్ కూడా మిగలలేదంటే ఇంకా మీరు ఆలోచించండి ఎంత మంది అడుగుంటారో. అసలు స్టాక్ ఫుల్ అయితే అయిపోయిందండి. ఈసారి మట్టుకు అన్ని కొత్త డిజైన్స్, ఆ డిజైన్స్ అయితే లేవు. ఆ సేమ్ డిజైన్స్ కావాలని అడిగితే సేమ్ డిజైన్స్ అయితే మా దగ్గర లేవండి, కొత్త ప్యాటర్న్స్ రెడీ అయినాయండి అని చెప్పారు. అన్ని కొత్త ప్యాటర్న్సే. బట్ నేనేంటంటే పోయినసారి అందరికీ ఓన్లీ XXL సైజులో ఇచ్చానండి. ఎమ్ ఎల్ వాళ్ళకి తక్కువ ఇచ్చాను. వాళ్ళ కోసం నేను ఎమ్ ఎల్ సైజెస్ అయితే తెప్పించానండి కలెక్షన్. ఒక నిమిషం చూసి సిస్టర్, ఓకేనా? అది కలెక్షన్ అయితే మటుకి కస్టమర్ వచ్చారు, చూపిస్తానండి ప్లీజ్. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కస్టమర్స్ చెప్పకుండా వస్తున్నారు సిస్టర్, చెప్పకుండా రామాకండి. కొంచెం చెప్పాను కదా ఆఫ్లైన్ లేదు, నా దగ్గర ఉన్నది ప్లేస్ చాలా చిన్న సిస్టర్, నాకు ఆన్లైన్కే టైం సరిపోదు. ఆఫ్లైన్ వస్తే కస్టమర్స్ని చూసుకోలేము, అందుకని కస్టమర్స్ రానివ్వట్లేదు. ఆఫ్లైన్ స్టోర్ కోసం ఇంకొక ప్లేస్ వెతుకుతున్నాము కస్టమర్స్ రావటం కోసం అని చెప్పి చిన్న ప్లేస్ ఏదైనా చూస్తున్నాము. దొరికితే ఖచ్చితంగా ఆ సపరేట్ ప్లేస్ ఆఫ్లైన్ పెట్టేస్తాము. 3 పీస్ కలెక్షన్ ఇగోండి ఇంతవరకే ఉంది. నేను పోయినసారి అందరికీ ఆ ఉన్న పీసెస్ అన్ని XXL వాళ్ళకే ఇచ్చాను, ఎమ్ ఎల్ వాళ్ళకి ఇవ్వలేకపోయాను, ఎక్సెల్ వాళ్ళకి ఇవ్వలేకపోయాను. ఈసారి ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళకైతే తెప్పించానండి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. అన్ని కొత్త ప్యాటర్న్సేనండి, అన్ని కొత్త డిజైన్సే. 3 పీస్ డ్రెస్ కాస్ట్ మీకు మొన్న ఇచ్చిన రేట్ అండి 390 రూపాయలు. టాప్, పాయింట్, చున్నీ మూడు వచ్చేస్తాయి. హ్యాపీగా చూసి బుక్ చేసుకోండి. స్టాక్ అయితే మటుకి ఇదిగోండి ఇంతవరకే ఉంది సిస్టర్, ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే సేల్ చేసుకునే వాళ్ళు కూడా పోయినసారి మీరు తీసుకున్నప్పుడు మంచి సేల్ అయిందని చెప్పారు కదా నాకు, ఆ వీడియో కూడా మీకు నేను వినిపించాను వాయిస్ రికార్డులు. హ్యాపీగా సేల్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశం అండి. మంచిగా బల్క్ తీసేసుకొని సూపర్ మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే 3 పీస్ డ్రెస్ 390 అనేది మీకు ఎక్కడా దొరకవు ఇంత హెవీ క్వాలిటీలో, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. మంచిగా సేల్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఉండి సేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు, మంచి మార్జిన్తో సేల్ చేసేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్. ప్రతి పీస్ అనేది చాలా హైలైట్గా ఉన్నాయి. అన్ని కొత్త డిజైన్సేనండి. ఓపెన్ చేసిందా ప్లీజ్. 390 రూపాయలండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కేవలం 6 డిజైన్సే వచ్చాయండి. ఇక చూడండి, 3 పీస్ డ్రెస్ అండ్ పాయింట్ చూడండి, పాయింట్ కూడా ఎంత ఫ్రీగా ఉందో చూడండి. పాయింట్ కూడా ఓన్లీ ఎమ్ ఎల్. ఇది ఎక్సెల్ అని వచ్చింది కానీ సిస్టర్ ఎక్సెల్ వాళ్ళకి ఇవ్వం ఇది. అంటే టెస్ట్ మెజర్మెంట్ మనకి 38 వస్తుంది. ఎక్సెల్ మీరు టాప్స్ తీసుకురానివ్వండి, 3 పీస్ డ్రెస్ తీసుకురానివ్వండి, ఏదైనా సరే ఎక్సెల్ అంటే టెస్ట్ మెజర్మెంట్ 38 అంతే. ఎక్సెల్ కొంతమంది ఏంటంటే ఎక్సెల్ అంటే తీసేసుకోమంటారు, ఎక్సెల్ అంటే 42 టెస్ట్ మెజర్మెంట్ రాదు, ఓన్లీ 38 వస్తుంది. అంటే ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. 38 టెస్ట్ మెజర్మెంట్ ఉన్న వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా తీసేసుకోండి, నో ప్రాబ్లం. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా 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 బాగున్నాయి. ఇదిగోండి కేవలం 390 అండి. 390 రూపాయలు 3 పీస్ డ్రెస్ 390 రూపాయలు. మిస్ చేసుకోమాకండి. ఇది రేపు పెట్టే కలెక్షన్ అంతా 38 మెజర్మెంట్ వాళ్ళకేనండి. 38 మెజర్మెంట్ వాళ్ళకి హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే మటుకు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి సిస్టర్. టాప్, పాయింట్, చున్నీ మూడు వస్తాయి. స్టాక్ అయితే ఇదిగోండి ఇంతవరకే ఉంది. స్టాక్ అయిపోతే మటుకి మళ్ళీ నేనైతే ఇవ్వలేను సిస్టర్, ఓకేనా? ఎందుకంటే చెప్తున్నాను కదా, ఈసారి మాకు 10 డిజైన్స్ అన్నా ఇవ్వమంటే 6 డిజైన్సే ఇచ్చారు వాళ్ళు. ఓన్లీ 6 డిజైన్స్ వచ్చాయి. 3 పీస్ డ్రెస్ 390 రూపాయలు అంటే ఏమొస్తుంది? మనం ఇప్పుడు ఒక విషయం సిస్టర్, మనం బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళి ఆటో ఎక్కి దిగితేనే 100 120 తీసుకుంటున్నారండి. దూరం అయితే 200 250 అవుతుంది. అలాంటిది మీకు కుట్టిన డ్రెస్సు, టాపు, పాయింట్, చున్నీ 390 రూపాయల్లో ఫుల్ డ్రెస్ వచ్చేస్తుంది. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ మన 3 పీస్ డ్రెస్ కొన్ని వందల్లో పోస్ట్ చేశాను షార్ట్లలో, ఒకసారి చూడండి. చాలా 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 బాగుంటాయి, మిస్ చేసుకోమాకండి. నేను కొంచెం హుషారుగా మాట్లాడలేకపోతున్నాను, రమ్యకు హుషారుగా లేదని అనుకోమాకండి. చెప్పాను కదా బాగా హెడ్ఏక్ అనమాట. చాలా బాగున్నాయి సిస్టర్, ప్రతి కలెక్షన్ చాలా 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 హైలైట్గా ఉంది. నేను ఇంకొక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. సూపర్ ఉందండి క్వాలిటీ, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో? చక్కగా పిల్లలకి తీసుకున్న చాలా బాగుంటుందండి. ఇదిగోండి పాయింట్ అండ్ చున్నీ 390 రూపాయలు, కేవలం 390 రూపాయలు. ఇప్పుడు ఎలాగో సెలవులు అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటే ముందుగానే తీసేసుకొని పెట్టేసుకోండి. ఎందుకంటే మనకు తక్కువలో దొరికినప్పుడే టక్కని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ దొరకాలంటే దొరకవు కదా సిస్టర్. రేపైతే వీడియోకి రెడీగా ఉండండి. వీడియో వచ్చేసి 11:00 అప్లోడ్ అవుతుంది. రేపు త్వరగా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే మెసేజ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి, ఓకేనా? ఫుల్ బిజీగా ఉంటాం సిస్టర్. ఈ వీడియో అప్లోడ్ చేయటంతోనే టక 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 వచ్చేస్తాయి మెసేజ్లు. ఇంకొక విషయం ఏంటంటే అమౌంట్ అయితే దయచేసి చెప్పకుండా ఎవ్వరు వేయొద్దండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మొన్న అయితే సిస్టర్ నాకు స్టాక్ అయిపోయిన తర్వాత ఎన్ని నెంబర్స్ బయటకు వచ్చాయో అమౌంట్ వేసిన వాళ్ళే. మళ్ళీ వాళ్ళకి రిటర్న్ వేసేలోపు నాకు అసలు తల ప్రాణం ఏమైపోయిందంటే ఆమైపోయిందండి అసలు. సిస్టర్ మేము అమౌంట్ వేసాం, అది కన్ఫర్మ్ చేశారా? అప్పటికే స్టాక్ అయిపోయింది, నా దగ్గర ఒక్క పీస్ కూడా లేదు. మీరు అమౌంట్లు నేను షిప్పింగ్ చెప్పేస్తున్నాను కదా, వాళ్ళకి వాళ్ళే కౌంట్ చేసేసుకొని అమౌంట్ వేసేస్తున్నారు. అలా వేస్తే మీకు ఇబ్బంది, నాకు ఇబ్బంది సిస్టర్, చాలా ఇబ్బంది పడిపోతాము. నాకు అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకోవాలి, మళ్ళీ మీకు అమౌంట్ రిటర్న్ చేయాలంటే నాకు చాలా టైం పట్టిద్ది. దయచేసి అమౌంట్ అయితే చెప్పకుండా వేయద్దు. నాకు ఒకవేళ తర్వాత అమౌంట్ వేసినా ఒక వాట్సాప్ రింగ్ కానీ లేకపోతే నేను కన్ఫర్మ్ చేయనివ్వండి సిస్టర్. ఓకే మీరు అమౌంట్ వేసింది నేను చూసుకున్నానని ఒక మెసేజ్ మీకు కన్ఫర్మ్ ఇస్తే అప్పుడు ఓకే రమ్య చూసుకుంది అని అనుకోండి. అమౌంట్ వేసి అయితే దయచేసి అలా వదలొద్దు ప్లీజ్, ఓకేనా? అట్లా మీరు అమౌంట్ వేసారు అని అంటే మటుకి ఇంకా నేనేం చేయలేను సిస్టర్, మీది అక్కడే ఆగిపోద్ది, మీకు స్టాక్ అందదు, మళ్ళీ నేను రిటర్న్ వేయాలంటే నాకు కొంచెం టైం పడుతుంది. ఓకేనా? ప్లీజ్ చెప్పకుండా అయితే అమౌంట్ వేయమాకండి. రేపైతే కలెక్షన్ చాలా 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 బాగుంది. కేవలం 390 రూపాయలు మాత్రమే. ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్, మూడు తీసుకుంటే 70, నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే మీకు 100 రూపీస్ 120 అట్లా పడుతుంది. ఎందుకంటే 3 పీస్ డ్రెస్ కదండి, టాప్ ప్యాంటు చున్నీ ఉంటుంది, వెయిట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకేనా? కలెక్షన్ చాలా బాగుంది. రేపు ఎవ్వరు వీడియో మిస్ అవ్వద్దు. కేవలం 390 రూపాయలు 3 పీస్ డ్రెస్సు. ఓకేనా? Bye sister, take care.